నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు వాక్కాయలతో పప్పు చేసి చూపిస్తాను. ఈ వాక్కాయలు అంటే మనకు మామూలు మా మార్కెట్లో దొరుకుతాయి. ఇప్పుడు శ్రావణ మాసం నుంచి దాదాపుగా ఫిబ్రవరి మాఘ మాసం దాకా కూడా కాయలు మార్కెట్లో అమ్ముతూనే ఉంటారు. కిలో ఇంత అని తెచ్చుకోవడమే అనమాట మనం. ఇదిగోండి, కొన్ని కాయలు అయితే కొన్ని వెరైటీ, దీంట్లో టూ వెరైటీస్ ఉంటాయి. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్తో కొన్ని కాయలు వస్తాయి, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్తో కొన్ని కాయలు వస్తాయి. అవి వాక్కాయలే, ఇవి వాక్కాయలే. ఈ వాక్కాయలు చాలా పుల్లగా ఉంటాయి. వీటితో పప్పు, పచ్చడి, పులిహోర, ఊరగాయ, ఆవకాయ, వాకాయ, ఆవకాయ ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటారు. నేను ఈరోజు మీకు పప్పు పులిహోర చూపిస్తాను. ముందుగా పప్పు చూపిస్తున్నాను. ఈ వాక్కాయలు ఉన్నాయంటే దీన్ని మనం ఇలా కట్ చేసుకోవాలి. అడ్డంగా కట్ చేసుకుంటే ఈ లోపల మనకి సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ చేదుగా ఉంటాయి, బాగుండవు. ఇదిగోండి, ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట. తీసిన తర్వాత ఇలా ఉంటాయి. తీ తీయకముందు ఇలా కాయ కాయగా ఉంటుంది, సీడ్స్తో ఉంటుంది అనమాట. ఇలా ప్రతి కాయకి కట్ చేసి సగానికి సీడ్స్ తీసుకోవాలి ముందర. అవి లేకపోతే మటుకు పప్పు కానీ ఏ ఐటమ్ అయినా కానీ చేదుగా ఉంటుంది. కొంచెం తీసుకోవడం కొంచెం టైం పడుతుంది. అయినప్పటికీ కూడా మీరు సీడ్స్ తీసుకొని చేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి, లేకపోతే వితౌట్ టేస్ట్ చేదు వచ్చేస్తుంది అనమాట. అది ఇప్పుడు ఈ వాకాయి సుమారుగా ఒక వంద గ్రాముల వాకాయలు తీసుకున్నాను పప్పులోకి. ఇవన్నీ కూడాను మధ్యలోకి తరిగేసి ముక్కలు చేసి విత్తనాలన్నీ సీడ్స్ అన్ని తీసేసి ఇక ముక్కలు చేసుకున్నాను. దీనికి ఒక చిన్న గ్లాస్ కందిపప్పు వేసుకుంటే మనకి సరిపోతుంది. కందిపప్పు కుక్కర్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చాక ఆపేసి అప్పుడు ఈ ఉడకబెట్టిన వాకాయ ముక్కల్ని ఈ పప్పుని రెండు యాడ్ చేసి తాలింపు వేసుకోవడం అనమాట. వీటిలోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటే రుచిగా ఉంటాయి. పప్పు తయారయ్యాక చివరిలో తాలింపు వేసుకోవాలన్నమాట. ముందుగా నేను కుక్కర్లో పప్పు పెట్టి మీకు తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, పప్పు ఉడికిపోయింది కుక్కర్లో, చక్కగా మెత్తగా కాటుకలాగా ఉడికింది. దీంట్లోకి మనము ఈ వాకాయ ముక్కలు, మిరపకాయలు ఉడకబెట్టుకున్నాము పక్కన. ఈ పప్పు చాలా మంది ఏంటంటే పప్పు గిన్నెలోనే పప్పు పెట్టినప్పుడే కుక్కర్లో ఆ పైన టమాటా ముక్కలు, ఆకుకూరలు ఇలా అన్నీ పెట్టేసి టైం సేవ్ అవుతుందని ఉడికిస్తుంటారు. టమాటా ఆకుకూర అయితే పర్వాలేదు, కానీ మామిడికాయ, వాకాయ, చెంచిగురు ఇలాంటి పుల్లటి పప్పులు, పుల్లటి ఆకులు కానీ కాయలు కానీ పప్పు మీద కన్నా పెడితే పప్పు ఉడకదు. బద్దలు బద్దలుగా ఉడకకుండా అయిపోయి అటు ఇటు కాకుండా దాన్ని మళ్ళీ మామూలుగా తయారు చేయడానికి చాలా కష్టమైపోతుంది. అందుకని నేను ముక్కలు విడిగా ఉడకబెట్టుకుంటాను. ఒకవేళ కుక్కర్లో పెడితే ఉడకపోతే కష్టం అని ఇలా అన్నీ ఉడకబెట్టుకున్నాను. దీన్ని మనం ఈ పప్పుకి కలిపేసేద్దాం.
అందులోనే ఉప్పు కారం కూడా వేసేసాను. ఉడుకుతున్నప్పుడే ఉప్పు కారం కూడా వేసేసాను, ఎందుకంటే ముక్కకి బాగా ఉప్పు అది పడుతుంది కదా అని. తర్వాత నూనె ఒక స్పూన్ నూనె తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి తిరగమాత పెట్టాను ఇలాగా. ఈ తిరగమాతను కూడా మనం దీనికి యాడ్ చేసుకుందాం. ఇది మామిడికాయతో ఈక్వల్గా ఉండే అంత పులుపు ఉంటుందన్నమాట. అందుకని చాలా పులుపు ఇష్టపడే వాళ్ళకైతే మరింత ఇష్టంగా, చాలా ఇష్టంగా ఉంటుంది. మనం చేసుకోవడానికి కూడా ఈజీ, పప్పు బాగుంటుంది. తిని చూడండి మీరు కూడాను, ఎంత బాగుంటుంది. కొంచెం అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి వాక్కాయ పప్పు ఇది. మీరు కూడా ఈ రకంగా వాక్కాయలు తెచ్చుకొని పప్పు చేసుకోండి, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఈ రెండు మూడు నెలలు మనకి మార్కెట్లో కాయలు దొరుకుతాయి కనుక ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. వాక్కాయ పప్పు ఇది అయిపోయింది తయారు చేయటం.